రైతు సోదరులందరికీ నమస్తే.
గట్టిగా చెప్పండి.
హలో రైతు సోదరులందరికీ నమస్కారం. ఇది అమరాన్ గ్రూప్ ఆయిల్ కంపెనీ మూడో డ్రా తీయబడుతుంది ఈరోజు. ఈరోజు సోమవారం సాయంత్రం ఐదు అవుతుంది. ఈరోజు కొద్దిగా ఒక పది నిమిషాలు లేట్ అయ్యేటట్టుంది డ్రా తీసే టయానికి. మీ ఓపికతో చూడగలరని నేను మా మనస్ఫూర్తిగా విన్నపం చేసుకుంటున్నాను. మూడో డ్రా ఇది. అది నెంబర్ చూద్దామండి.
ఏ
మీరందరూ మా యొక్క డ్రాకి ఎంత సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఈ డ్రాని మేము సద్వినియోగంగా వినియోగించుతున్నాం. ఇంకొక మూడు వారాలు ఇది, ఇంకా రెండు వారాలు అయితే అయిపోతాయి. ఇట్రా నెంబర్ లెక్క పెడతారా? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది,
మళ్ళీ ఇటనే రండి, లైన్గా రండి.
పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది. ఇరవయో నెంబరు రెండో డ్రాలో అయిపోయింది. ఇరవై నెంబర్ ఇప్పుడు వేయట్లే. ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు. ఫస్ట్ డ్రా అయింది కాబట్టి నలభై రెండు కైన్ దీంట్లో వేయట్లే, నలభై రెండు లేదు. నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై, అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, డెబ్బై, డెబ్బై ఒకటి, డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది, ఎనభై, ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై ఆరు, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది, తొంభై, తొంభై ఒకటి, తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, వంద. మొత్తం కైన్లు వేసిన దీంట్లో. నమస్తే. కంటికి ఫోన్ చేయి, కంటికి ఫోన్ చేయ.
ఏమేం గెలుచుకుంటారు ఇవాళ వాళ్ళు? ఏమేం గెలుచుకుంటారు చెప్పండి.
ఈరోజు సేమ్ ఫస్ట్ వారం సెకండ్ వారం ఏమొచ్చిందో ఇప్పుడు కూడా engine oil, gear oil, diesel filter, engine oil filter అంతవరకు. ఇది మూడో వారం. లాస్ట్ లాస్ట్ ఇంక రెండు వారం ఉంటాయి. రౌండ్ బాబు ఇటు నువ్వు
మొత్తం లైవా
మొహం మార్చిపోయింది.
లైవా అన్న మొత్తం
పాప గో ఇట్లా తీయంగానే ఇట్లా చూపించాక అయింది మళ్ళీ.
దా.
ఆ.
ఇవాళ నాకు రాలేదు సంగతి చెప్తా.
తీసి ఒక కాయిన్ తీసి అదిగో ఆ తాతకి రా బాబు.
నాని వన్.
ఆయనకిస్తే నువ్వు చెబుతూ కానీ ఏ నెంబర్ వచ్చింది.
అంకుల్ ఇది జరగండి.
మళ్ళీ దాన్ని చేయబెట్టి తెలిపాను. పైకి లేవు,
తిప్పు, గిరగిర గిరగిర తిప్పు, తిప్పు, గిరగిర తిప్పు లోపల తిప్పు.
చూడకుండా తిప్పు, చూడకు చూడకు చూడకుండా తిప్పు. ఇటు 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 ఒకటే ఇటు చూసి
ఇరా బాబాయ్, ముందుకు రా, ఇరా.
ఇటు చూసేది జరగ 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 జరగ.
ఒకటే ఒకటి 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 తీసి ఆ తాతకి,
ఇది ఒకటి ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
ఆయనకి.
చూపెట్టు చూపెట్టు.
అబ్బా కాదు,
ఎనభై ఆరు ఎనిమిదా?
ఎంత?
ఎనభై ఎనభై
ఉండు ఉండు.
ఎనభై
ఎనభై ఎనభై
ఎనభై నెంబరా?
నిన్న మొన్న తీసిన ఎనభై వచ్చింది.
ఎనభై ఎనిమిది ఒకసారి చూడండి క్లియర్గా.
ఎనభై
ఎనభై ఎనభై ఎనభై ఎనభై
ఎనిమిదే ఉంది.
ఎనభై ఎనభై
అంటే ఎనిమిదికి సున్నా ఉండదు కదా. ఓకే ఓకే, ఎనభై. ఎవరు పేరు చూడు, ఎనభై ఎవరు? ఎనభై నెంబర్.
రైతు సోదరులారా, మూడో డ్రాకి ఎనభై నెంబర్ వచ్చింది. పేరు ఎవరు? ఎనభై ఎవరు? ఏ ఊరు?
పరమేశ్వరరావు. పరమేశ్వరరావు.
పరమేశ్వర్ రావు.
పరమేశ్వర్ మిర్యాలగూడెం.
పరమే పరమేశ్వర్ మిర్యాలగూడెం. పరమేశ్వర్ రావా? పరమేశ్వర
పరమేశ్వర్. పరమేశ్వర్.
పరమేశ్వర్.
పరమేశ్వర్ మిర్యాలగూడెం. గేరాయలు గేరాయలు ఆయనకి నలభై లీటర్ల గేరాయలు, ఐడల్ ఫిల్టర్లు రెండు,
గేరాయి.
నలభై లీటరా?
నలభై లీటర్లు. మూడో వారంలో గేరాయలు గెలుచుకోడు పరమేశ్వర్ మిర్యాలగూడెం.
ఇరవై వేలు రూపాయలు.
పరమేశ్వర్ మిర్యాలగూడెం.
ఇరవై వేలు రూపాయలా?
మిర్యాలగూడెం నలభై లీటర్ల గేరాయలు, ఇరవై లీటర్ల గేరాయలు డబ్బాలు రెండు, గే ఫిల్టర్లు రెండు, గేరాయల ఫిల్టర్లు రెండు. ఇంతవరకు ఆయన గెలుచుకున్నాడు. ఆయనకు అందరికీ ఒకసారి సప్పట్లు సప్పట్లు. ఓకే, ఈ స్కీమ్ని ఎంతో వినియోగం చేస్తుంది కాబట్టి రైతు సోదరులందరికీ నా మనస్ఫూర్తిగా నమస్కారం తెలుపుతూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.
ఇంక రెండు ఉన్నాయా? రెండు ఉన్నాయా సార్? ఈడ ఉంది పేపర్ సార్ రాసుకుంటా.
ఆ?
అయిపోయిందా?